Telangana రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన గళాన్ని వినిపించారు.
ధన్యవాదాలు అధ్యక్ష. కంటోన్మెంట్ బోర్డ్ మెర్జర్ మీద మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు.
కంటోన్మెంట్లో నెలకొన్న పరిస్థితులను అసెంబ్లీ సాక్షిగా తెలియజేశారు. కంటోన్మెంట్లో అనేక సమస్యలున్నాయని, అభివృద్ధికి నోచుకోలేనని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ డెవలప్ కాలేదు.
కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన సర్వీస్ ఛార్జీలు రావడం లేదని, కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉందని శ్రీ గణేష్ అసెంబ్లీలో తెలియజేశారు.
కంటోన్మెంట్ బోర్డుకి స్పెషల్ ఫండ్స్ సెంట్రల్ నుంచి ఏమి ఇస్తలేరు. ఇవ్వాల్సిన ఆర్మీ సర్వీస్ ఛార్జెస్ బకాయిలు కూడా ఇస్తలేరు.
రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సిన టీపీటీ బకాయిలు సైతం విడుదల చేయాలని కోరుతూనే కంటోన్మెంట్ అభివృద్ధికి స్పెషల్ ఫండ్ యాభై కోట్ల రూపాయలు కేటాయించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అసెంబ్లీలో విన్నవించారు.
సమస్యలన్నీ పరిష్కరించాలంటే ఈ కంటోన్మెంట్ బోర్డులన్నీ కూడా
కంటోన్మెంట్ అభివృద్ధి చెందాలంటే జీహెచ్ఎంసీలో విలీనం ఒకటే మార్గమని కేంద్రంతో సంప్రదింపులు జరిపి బోర్డును జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని శ్రీ గణేష్ అసెంబ్లీలో తన గళాన్ని వినిపించారు.
తమరు తమరు ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి తక్షణమే మా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ మీద స్పెషల్ దృష్టి సారించి
విలీనంపై అసెంబ్లీలో శ్రీ గణేష్ మాట. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగులో. Secunderabad contonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన ప్రతిభను మరోసారి ప్రదర్శించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రతిరోజు పర్యటిస్తూ అనేక సమస్యలను తెలుసుకుంటూ బస్తీ పర్యటనలు చేపట్టిన శ్రీ గణేష్ కంటోన్మెంట్ పరిస్థితులను అసెంబ్లీలో వివరించారు. నియోజకవర్గ ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ పరిస్థితులను వివరిస్తూ తన ఆవేదన వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ బోర్డు పరిస్థితి మరింత దారుణంగా ఉందని, రక్షణ శాఖ పరిధిలో కంటోన్మెంట్ బోర్డు కొనసాగుతుందని శ్రీ గణేష్ తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్ నగరం చుట్టూ అభివృద్ధి చెందుతుంటే మధ్యలో ఉన్న కంటోన్మెంట్ మాత్రం అభివృద్ధి చెందడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ అభివృద్ధి చెందాలంటే జీహెచ్ఎంసీలో విలీనం జరిగితేనే కంటోన్మెంట్ అభివృద్ధి జరుగుతుందని శ్రీ గణేష్ అసెంబ్లీలో గళాన్ని వినిపించారు.
సమస్యలు కూడా చాలా ఎక్కువ ఉంది. ఈ సమస్యలన్నీ పరిష్కరించాలంటే ఈ కంటోన్మెంట్ బోర్డులన్నీ కూడా జిహెచ్ఎంసీలో మెర్జ్ చేసి మమ్మల్ని కూడా జిహెచ్ఎంసీలో భాగంగానే డెవలప్మెంట్ చేయాలని కోరుతూ, ముఖ్యంగా
అసెంబ్లీ సమావేశంలో భాగంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ సోమవారం అసెంబ్లీలో ప్రసంగించారు. కంటోన్మెంట్ కు సంబంధించిన అంశంపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడే అవకాశాన్ని స్పీకర్ ఇచ్చారు. నగరం చుట్టుపక్కల అభివృద్ధి పరుస్తూ మున్సిపాలిటీలను గ్రేటర్ హైదరాబాద్ లో విలీనం చేసి అభివృద్ధి పథంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకెళ్తున్నారని శ్రీ గణేష్ గుర్తు చేశారు. కంటోన్మెంట్ విషయానికి వస్తే అనేక సమస్యలున్నాయని, కంటోన్మెంట్ జీహెచ్ఎంసీలో విలీనం జరిగితే సమస్యలన్నింటికీ పరిష్కారమని శ్రీ గణేష్ స్పీకర్కు విన్నవించారు. కంటోన్మెంట్ బోర్డుకు ఆర్మీ నుంచి రావాల్సిన సర్వీస్ ఛార్జీల బకాయిలు ఇవ్వడం లేదని, స్పెషల్ ఫండ్ ఊసలేదని, కంటోన్మెంట్ బోర్డులో ఉద్యోగులకు జీతాలిచ్చే పరిస్థితుల్లో బోర్డు లేదని శ్రీ గణేష్ అసెంబ్లీలో ప్రస్తావించారు.
ఇక్కడ డెవలప్మెంట్ చేయడానికి డబ్బులు లేవు. డబ్బులు లేక కనీసం కంటోన్మెంట్ బోర్డులో ఉన్న ఆఫీసర్స్కి స్టాఫ్కి కూడా జీతాలు ఇవ్వడానికి నిధులు లేక ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతలేదు. కనీసం త్రాగునీరు సమస్యతో పాటు తీసుకొని రోడ్డు సమస్య, సేవరేజ్ లైన్ సమస్య, ఇక్కడ గ్రౌండ్ సమస్య, కమ్యూనిటీ హాల్స్ గత ప్రభుత్వంలో సగం కట్టి వదిలేసినది కూడా ఇన్కంప్లీట్ గానే ఉంది, కానీ ఇప్పటికీ కంప్లీట్ చేయలేని పరిస్థితి. ఎలక్ట్రిసిటీ సమస్యలు కూడా చాలా ఎక్కువ ఉంది. ఈ
ఎమ్మెల్యే ఫండ్ ద్వారా వచ్చే నిధులు ఏమాత్రం సరిపోవడం లేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పెషల్ ప్యాకేజీ యాభై కోట్ల రూపాయలు ఇచ్చి కంటోన్మెంట్ అభివృద్ధికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. బోర్డు పరిధిలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు అధికంగా ఉన్నాయని, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో టీపీటీ నిధులు జమ అవుతున్నాయని, కంటోన్మెంట్కు రావాల్సిన టీపీటీ నిధులు విడుదల చేయాలని కోరారు. జీహెచ్ఎంసీ మాదిరిగానే కంటోన్మెంట్ ను అభివృద్ధి పరచాలని, విలీనం ద్వారా అభివృద్ధి సాధ్యమవుతుందని, విలీనం కొరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకోవాలని అసెంబ్లీలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రస్తావించారు.
తమరి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మాకు ఒక స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి డెవలప్మెంట్ చేయడానికి కనీసం యాభై కోట్ల రూపాయలు సంవత్సరానికి నిధులు ఇవ్వాలని కోరుతూ, ఇదే కాకుండా ఏదైతే టీపీటీ ఛార్జెస్ కంటోన్మెంట్ బోర్డుకి రిలీజ్ కావాల్సి ఉందో స్టేట్ నుంచి తక్షణమే రిలీజ్ చేసి మాకు డెవలప్మెంట్కి సాయం పడుతుంది. దాంతోపాటు జీతాలు ఇవ్వడానికి వీలవుతుంది. అధ్యక్ష, ముఖ్యమైన విషయం ఏంటంటే మా ప్రాంతంలో ఎక్కువ మంది డిఫెన్స్ ల్యాండ్లు ఉన్నారు కాబట్టి కంటోన్మెంట్ బోర్డు మెర్జ్ అయితే ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ ఈజీగా అవుతుంది. జి
secunderabad contonment బోర్డు ఎన్నికలు జరిగి పన్నెండు సంవత్సరాలు కావస్తున్నా ఎన్నికలు పెట్టడం లేదని, కేంద్ర రక్షణ శాఖ స్థలాల్లో ఎంతో మంది నిరుపేదలు గుడిసెలు వేసుకుని జీవనాన్ని కొనసాగిస్తున్నారని, కంటోన్మెంట్ బోర్డు జీహెచ్ఎంసీలో విలీనం జరిగితే భూ బదలాయింపు ద్వారా పేదవారికి న్యాయం చేసిన వారవుతామని శ్రీ గణేష్ అసెంబ్లీలో తన గళాన్ని వినిపించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ ప్రత్యక్షంగా చూసిన సమస్యలతో పాటు కంటోన్మెంట్ బోర్డులో ఎదురవుతున్న అనేక పరిస్థితులను అసెంబ్లీ సాక్షిగా శ్రీ గణేష్ తన గళాన్ని వినిపించారు. రాష్ట్ర మంత్రి కొండా సురేఖ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అసెంబ్లీలో ప్రస్తావించిన అంశాలను నోట్ చేసుకోవడం జరుగుతుందని కొండా సురేఖ సమాధానం చెప్పారు.
గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. మినిస్టర్ గారు.
సభ్యులు చెప్పింది నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. ఆ, పరిశీలించడం జరుగుతుంది.
సంవత్సర కాలంలో ఇప్పటికే పలుసార్లు అసెంబ్లీలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన గళాన్ని వినిపించారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు స్పెషల్ ఫండ్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుండి రావాల్సిన టీపీటీ బకాయిలు సైతం బోర్డుకు జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. స్పెషల్ ఫండ్ ద్వారా కంటోన్మెంట్ అభివృద్ధి జరుగుతుందన్న నమ్మకంతో శ్రీ గణేష్ ఉన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నియోజకవర్గంలో పర్యటిస్తూ తన హయాంలో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోవాలనే తపనతో శ్రీ గణేష్ ఉన్నారు. కంటోన్మెంట్ అభివృద్ధి లక్ష్యంగా గతంలో ఏ ఎమ్మెల్యే కూడా చేయని విధంగా ముందుకు సాగుతూ అభివృద్ధి కొరకు ఎంతగానో కృషి చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చొరవ తీసుకుని విలీన అంశాన్ని వేగవంతంగా రక్షణ శాఖ అధికారులతో చర్చలు జరిపి కంటోన్మెంట్ విలీనం జరిగే అవకాశాలు లేకపోలేదు. అసెంబ్లీలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ విలీన అంశాన్ని ప్రస్తావించడంతో విలీనంపై కంటోన్మెంట్ ప్రజల్లో మళ్లీ ఆశలు చిగురించాయి. ఎవరు పలకరించినా భయ్యా అంటూ ఆప్యాయంగా పలకరించే మనస్తత్వం ఆయనది. కోపం ఎరగని మనిషిగా అందరినీ పలకరించే ఆయన లేరన్న మాట అందరినీ కలిచివేసింది. ఎన్నేళ్ళైనా జీవితంలో సాధించింది ఏంటంటే ఆయన అంతిమ యాత్రకు వచ్చిన జనసందోహం, ఆయన సాధించిన విజయం ఏమిటి అన్నది తెలియజెప్పింది.
ఆటో డ్రైవర్గా జీవిత ప్రయాణాన్ని మొదలుపెట్టి నేడు ఆజాం హోటల్లో అధిపతిగా ఆయన ఎదగగా ఆయన జీవిత ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని తానేంటో నిరూపించుకున్నారు. కష్టపడితే ఫలితం వస్తుందని నమ్మిన ఆయన సంకల్పం వీలైనంతగా సహాయాలు చేస్తూ అందరి నోటా మంచి పేరును సాధించుకున్న ఆయన మరణం అందరినీ కలిచివేసింది.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి
secunderabad సనత్ నగర్ కంటోన్మెంట్ నియోజకవర్గ నేతలకు ప్రజానికానికి సన్నిహితుడుగా ఉన్న ఆయన మరణంపై అంతా దిగ్భ్రాంతి వ్యక్తం చేయగా ఆయన అంతిమ యాత్రకు వేలాది మందిగా తరలివచ్చి ఆయనతో ఉన్న రుణం తీర్చుకున్నారు. ఇంత జనసందోహం చూసి అంతా ఆశ్చర్యపోగా ఆయన సాధించిన ప్రేమాభిమానం ఇదంటూ తెలియజెప్పింది.
చిక్కనోడు, చుక్కలోకెక్కినాడు
ఆజాం హోటల్ secunderabad రాణిగంజ్ తో పాటు పలు ప్రాంతాల్లో బ్రాంచ్లను ఏర్పాటు చేసి పసందైన బిర్యానీని అందరికీ అందించిన హోటల్గా పేరుగాంచింది. ఆజాం హోటల్ అధిపతి ఆజాం జీవిత ప్రయాణం చూస్తే చిన్న స్థాయి నుంచి ఇంతటి స్థాయికి ఎదగడంతో ఆయన కష్టం కనిపిస్తుంది. ఆజాం తండ్రి ఓ మామూలు పంక్చర్ షాప్ యజమాని. ఆజాం ఆటో నడుపుతూ తన జీవనం మొదలుపెట్టగా అతని దగ్గర బంధు ద్వారా ఓ హోటల్లో పనిచేశారు. అనంతరం తానే హోటల్ పెట్టాలని భావించి నల్లగుట్టకు సమీపంలో రాణిగంజ్ చౌరస్తా వద్ద బిర్యానీ సెంటర్ను ఏర్పాటు చేశారు. ఆయనంటే గిట్టని వారు కొందరు ఇబ్బంది పెట్టినా అన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటూ హోటల్ పేరును ఆజాం హోటల్గా మార్చి నాన్ వెజ్ వంటకాలతో మంచి పేరును అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జన్మించిన ఆజాం వారసిగూడ ప్రాంతంలో పుట్టి పెరిగి పాటిగడ్డ ప్రాంతంలో నివాసం ఉంటూ నల్లగుట్ట ప్రాంతం హోటల్ ఏర్పాటు చేసుకుని కంటోన్మెంట్ తో పాటు పలు ప్రాంతాల్లో తన హోటల్స్ ను విస్తరించారు. ఇలా పలు హోటళ్లకు అధిపతిగా ఉన్న కేవలం బుల్లెట్ బండిపై ప్రయాణం చేస్తూ నమస్తే అంటూ పలకరించిన వారిని ఆప్యాయంగా పలకరిస్తూ చిన్న పెద్ద అన్న తేడా లేకుండా, కులం మతం అన్న పట్టింపు లేకుండా అందరితో కలిసిపోయి ఉండే అతను ఇలా సాగుతున్న ఆయన ప్రయాణంలో నిన్నటి రోజు ఆర్టీసీ కాలనీలో ఓ ఫంక్షన్కు వచ్చిన ఆయన అకస్మాత్తుగా కింద పడిపోయారు. వెంటనే ఆసుపత్రికి తరలించగా హార్ట్అటాక్ తో చనిపోయినట్లుగా వైద్యులు ధృవీకరించారు. ఆయన మరణ వార్తను విని మూడు నియోజకవర్గాల్లో ఆయన అభిమానులు, ఆయన బంధుమిత్రులతో పాటు ఆయన పలకరింపులు అందుకున్న ప్రతి ఒక్కరూ ఆయన అంతిమయాత్రలో పాల్గొన్నారు.
చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి
ఆయనపై అభిమానంతో అంతిమయాత్రలో పాల్గొన్న వారి సంఖ్య వేలల్లో ఉండగా ఆజాంబాయి సాధించింది ఇది అంటూ అందరికీ తెలిసి వచ్చింది. ఆయన మా అంతిమయాత్రలో కన్నీటితో అందరూ నివాళులర్పించగా ఆయన కడసారి చూపు చూసుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. రామ్ గోపాల్పేట జమియా మసీద్లో ప్రత్యేక ప్రార్థన అనంతరం ఆయన అంతిమయాత్ర ప్రారంభం కాగా బోట్స్ క్లబ్ వద్ద ఉన్న శ్మశాన వాటికలో అంత్యక్రియలు పూర్తి చేశారు. ఆయనకు కుమారుడు, కుమార్తె ఉండగా వారి కుటుంబీకులు కడసారి చూపు చూసుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. బీజేపీ నాయకుడు బిఎన్ శ్రీనివాస్ కు మహమ్మద్ ఆజాంబాయితో ఎంతో సన్నిహిత సంబంధం ఉండగా వారి మధ్య చాలా ఏళ్ల నుంచి మిత్రబంధం ఉంది. ఆయన ఉన్న స్నేహబంధాన్ని ఓసారి గుర్తు చేసుకున్నారు.
ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
ఓ సాధారణ వ్యక్తిగా ఎప్పుడు బైక్ పై చక్కర్లు కొట్టే ఆయన చూసి అంతా ఆజాంబాయ్ అంటూ పలకరించేవారు. కానీ రోజువారీగా జంట నగరాల్లో చక్కర్లు కొడుతూ అందరి పలకరింపులు అందుకున్న ఆజాంబాయ్ ఇక లేరు అన్నమాట అందరినీ కలిసివేయగా, ఓ మనిషి చనిపోయినప్పుడు ఆయన విలువ తెలుస్తుంది అన్న మాటకు ఆయన అంతిమయాత్రకు తరలివచ్చిన జనసందోహమే ఓ నిదర్శనంగా మారింది. ఎన్నో ఆశలతో విదేశాలకు వెళ్లిన ఆ యువతి ఆశలు అడియాసలయ్యాయి. కష్టపడి చదివి టాలెంట్తో ఉద్యోగం సాధించిన తమ కూతురు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తుందన్న తల్లిదండ్రుల కోరిక కట్టెల్లో బూడిదైపోయింది. Secunderabad లో విద్యాభ్యాసం పూర్తి చేసి అమెరికా వెళ్లిన యువతి ఆశయం తీరకముందే కన్ను మూసింది. నమ్మిన మిత్రుడే ఆమెను కడతేర్చాడని పోలీసులు భావిస్తుండగా, కష్టాల్లో ఉన్నాడని డబ్బు సహాయం చేసినందుకు డబ్బు ఇవ్వకుండా తమ కూతురిని చంపేశాడంటూ తల్లిదండ్రులు ఆరోపించారు. Secunderabad తుకారం గేట్ ప్రాంతానికి చెందిన నిఖితారావు గొడిశాల రైల్వే కాలేజీలో విద్యాభ్యాసం పూర్తి చేసింది. పద్మజ ఆనందుల కుమార్తె నిఖిత కాగా ఆమెలో ఉన్న టాలెంట్ ను గుర్తించిన తల్లిదండ్రులు జేఎన్టీయూలో ఫార్మసీ చదివించారు. అనంతరం కిమ్స్ ఆసుపత్రిలో టెక్నికల్ అసిస్టెంట్ గా విధులు నిర్వహించగా మార్కంట్ యూనివర్సిటీలో మాస్టర్స్ పూర్తి చేసే అవకాశం రావడంతో తల్లిదండ్రులను ఒప్పించి అమెరికా వెళ్ళింది. మాస్టర్స్ పూర్తి చేసిన అనంతరం అక్కడ వేదా హెల్త్ కేర్ లో ఉద్యోగం సాధించి అక్కడే జీవనం సాగిస్తుండగా తమ కూతురు ఉద్యోగం సాధించి అమెరికాలోని హోవర్డ్ లో సెటిల్ అయ్యారని తల్లిదండ్రులు సంతోషపడ్డారు. పిల్లలంతా సెట్ కావడంతో తుకారం గేట్ నుంచి తార్నాక విజయపురి కాలనీలో అపార్ట్మెంట్ లోకి వారంతా షిఫ్ట్ కాగా గత కొన్ని రోజుల క్రితం బెస్ట్ ఎంప్లాయీగా అవార్డు వచ్చిందంటూ ఫోటో పంపడంతో వారి తల్లిదండ్రులు కుటుంబీకులు మురిసిపోయారు. కానీ నూతన సంవత్సరం నాడు వారికి వచ్చిన ఫోన్ కాల్ వారిని శోక సముద్రంలోకి ముంచేసింది. నిఖితారావు మృతదేహం ఓ అపార్ట్మెంట్ లో లభ్యమైందని అక్కడ పోలీసులు ఇండియన్ ఎంబసీకి సమాచారం అందించగా ఆ విషయం తల్లిదండ్రులకు తెలియడంతో వారు కన్నీటి పర్యంతమయ్యారు. ఇక విచారణ చేపట్టిన పోలీసులు వారికి అంతకు ముందే నిఖితా కనిపించలేదంటూ కంప్లైంట్ ఇచ్చిన అర్జున్ శర్మ మీద అనుమానం వ్యక్తం చేశారు. అతన్ని మొదటగా విచారిద్దాం అంటూ సంప్రదించే సమయానికి అతను అందుబాటులో లేకపోవడంతో ఇక అనుమానంలో సెర్చ్ వారెంట్తో అతన్ని అపార్ట్మెంట్ తనిఖీ చేశారు. అపార్ట్మెంట్ లో నిఖిత మృతదేహం చూసి పోలీసులు కంగుతినగా వెంటనే అర్జున్ శర్మ కోసం సంప్రదించగా అతను అప్పటికే దేశం విడిచి ఇండియా వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. లోకల్ పోలీసులతో పాటు ఇంటర్పోల్కు సమాచారం చేరవేయగా అతని తమిళనాడులో పోలీసులు అదుపులో తీసుకున్నారు. అయితే అర్జున్ శర్మ గురించి నిఖిత కుటుంబ సభ్యులు చెప్పిన నిజం విని అంతా షాకు కాగా అర్జున్ శర్మ నిఖితకు నాలుగు వేల ఐదు వందల డాలర్లు బాకీ పడ్డారని, ఆ డబ్బు తిరిగి ఇస్తానని రప్పించి ఇంతటి ఘాతుకానికి పాటుపడ్డాడంటూ తల్లిదండ్రులు ఆరోపించారు. నిఖితకు అర్జున్ శర్మ మధ్య గతనాటి నుంచే పరిచయం ఉండగా డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి అసలు ఏం జరిగిందన్నది ప్రశ్నగా మారింది. వారిద్దరి మధ్య జరిగిన గొడవ ఏమిటి, నిఖితను హత్య చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అన్నది ప్రస్తుతం ప్రశ్నగా మారగా తమ కూతుర్ని కడసారి చూపు కోసం అయినా మృతదేహాన్ని త్వరగా రప్పించే ఏర్పాట్లు చేయాలని ఇండియన్ ఎంబసీని తల్లిదండ్రులు కోరుతున్నారు.
అయ్యప్ప మాలాధారణలో శబరిమలైకి చేరుకున్న మాజీ మంత్రి talasani srinivas yadav స్వామివారికి మొక్కులను సమర్పించారు. మారేడుపల్లిలోని తన నివాసం నుండి పలువురు స్వాములతో కలిసి ఇరుముడితో శబరిమలైకి తలసాని బయలుదేరారు. సోమవారం పంబా చేరుకున్న talasani srinivas yadav ఇరుముడి తలపై పెట్టుకుని కాలినడకన శబరిమలైకి వెళ్లారు. అయ్యప్ప స్వామిని ధ్యానించుకుంటూ భజనలు కీర్తనలతో స్వామివారి సన్నిధికి చేరుకుని మొక్కులను తీర్చుకున్నారు. secunderabad ఎమ్మెల్యే పద్మారావు క్యాంపు కార్యాలయం సీఎం రిలీఫ్ ఫండ్ లబ్ధిదారులతో సందడిగా మారింది. నియోజకవర్గానికి చెందిన ఇరవై మంది లబ్ధిదారులకు సోమవారం ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే పద్మారావు డివిజన్ కార్పొరేటర్లతో కలిసి అందజేశారు. సుమారు ఇరవై మంది లబ్ధిదారులకు తొమ్మిది లక్షల రూపాయల విలువైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పద్మారావు పంపిణీ చేశారు. వైద్యానికి అత్యధిక ప్రాధాన్యత కల్పించడం జరుగుతుందని పద్మారావు తెలిపారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందిన వారు ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా సద్వినియోగం చేసుకోవాలని పద్మారావు సూచించారు. సీతాఫల్ మండి క్యాంప్ కార్యాలయం వద్ద చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగించారు. కార్పొరేటర్లు కంది శైలజ, సామల హేమ, రాసూరి సునీత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పతంగి మాంజా చుట్టుకొని హోర్డింగ్ పై వేలాడుతున్న పావురాన్ని నార్త్ జోన్ ట్రాఫిక్ పోలీసులు రక్షించారు. బోయిన్పల్లి ఎక్స్ రోడ్లో ఓ భారీ హోర్డింగ్ పైన పావురం వేలాడుతూ ట్రాఫిక్ హోంగార్డ్ గోపాల్ కు కనిపించింది. ఎంతసేపటికి ఆ పావురం అక్కడి నుండి వెళ్లకపోవడంతో పాటు అటు ఇటు కొట్టుకుంటూ కనిపించడంతో పతంగి మాంజా చుట్టుకోవడంతో పావురం హోర్డింగ్ కు వేలాడుతున్నట్లు హోంగార్డులు గోపాల్ అబ్జర్లు గమనించారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా భారీ హోర్డింగ్ ను ఎక్కి మాంజాదారం చుట్టుకుని వేలాడుతున్న పావురాన్ని రక్షించారు. విషయం తెలుసుకున్న బోయిన్పల్లి ట్రాఫిక్ పోలీసు అధికారులు గోపాల్ ను అభినందించారు. జాతీయ పక్షి దినోత్సవం సందర్భంగా north zone traffic A C P Shankarraju home guard Gopal ను, ఎండీ అఫ్సర్లను అభినందించారు. ట్రాఫిక్ పోలీసులు అంటే రోడ్డు భద్రతే కాదు, మూగజీవాల సంరక్షణ సైతం ముఖ్యమేనని తమ సిబ్బంది నిరూపించారని ఏసీపీ అభినందించారు. రివార్డు కోసం పోలీసు ఉన్నతాధికారులకు ప్రతిపాదన చేయనున్నట్లు ఏసీపీ శంకర్రాజు తెలిపారు.
మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ల కేటాయింపులపై పట్టు వదలకుండా తమ ప్రయత్నాలు ముమ్మరం చేస్తూ నిరుపేదల సొంతింటి కల నెరవేర్చడమే తన లక్ష్యమంటూ మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముందుకు సాగారు. అందులో భాగంగా మొన్న కలెక్టర్ని కలిసి విన్నవించినా ఇంకా ఎటూ తేలకపోవడంతో ఇక నేరుగా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిసి పరిస్థితి తెలియచెప్పారు. అర్హులైన వారందరికీ సంక్రాంతి పండుగ వరకు ఇండ్లు కేటాయించాలని మొదటి లిస్ట్ ఇచ్చి నాలుగు సంవత్సరాలైనా ఇంతవరకు మరలా రెండో లిస్ట్ అందించలేదంటూ తెలియజేశారు. దీంతో స్పందించిన మంత్రి సాధ్యమైనంత తొందరలో ఇండ్ల కేటాయింపు చేస్తామని హామీ ఇచ్చారని, తప్పక త్వరలోనే అందుతాయని ఆశిస్తున్నట్లు కొంతం దీపిక తెలిపారు. లేని పక్షంలో ఎంపీ ఈటెల రాజేందర్ చర్చించి త్వరలో నిర్ణయం తీసుకుంటామంటూ తెలియజేశారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన సంసద్ ఖేల్ మహోత్సవంలో భాగంగా secunderabad పార్లమెంట్ పరిధిలో జరిగే ఖేల్ మహోత్సవంపై సన్నాహక సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. కార్యక్రమం విజయవంతంపై అందరూ కృషి చేయాలన్న ఆయన ఆదేశాలతో డివిజన్ నుంచి భారీ స్థాయిలో రిజిస్ట్రేషన్లు చేసుకోవడం జరుగుతుందంటూ తెలియజేశారు. అనంతరం మోండా డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను బీజేపీ డివిజన్ నాయకులతో కలిసి కొంతం దీపిక పరిశీలించారు. పాట్ మార్కెట్, పరిక బస్తీ, రెజిమెంటల్ బజార్లో వాటర్ వర్క్స్, ghmc ఫీల్డ్ ఇన్స్పెక్టర్లతో కలిసి పర్యటించి పలు సమస్యలను వెంటనే పరిష్కరించాలంటూ వారికి సూచించారు. పర్యటనలో జిత్తు, ప్రశాంత్, రాహుల్, నర్సింగ్ రాహుల్ యాదవ్, సాయి, మనోజ్తో పాటు స్థానికులు పాల్గొన్నారు.
సుందరం సార్ వారి మార్గదర్శకుడు, కంటోన్మెంట్ స్వచ్ఛ ఆటో యూనియన్ నడిపిస్తున్న నాయకుడు కాశీ వారికి రథసారథి. ఇంకేముంది, ప్రతి పున్నమికి సహపంక్తిగా అంతా కలిసి ఇక్కడ భోజనాలు చేయడమే కాకుండా వందలాది మందికి భోజనాలు అందించి అందరి అభినందనలు అందుకుంటున్నారు. ఆ భగవంతుడి మీద భక్తితో తాము చేసే కార్యక్రమం ఎల్లవేళలా ఇలానే కొనసాగాలంటూ వారంతా కలిసికట్టుగా ముందుకు సాగుతుండగా అతిథులను ఆహ్వానించి సన్మానించడంతో పాటు మేమంతా ఒకటిగా ఐకమత్యంగా అంటూ తెలియజేస్తూ అక్కడ పున్నమి నాటి రాత్రి చల్లటి వాతావరణంలో మీకోసం పసందైన వంటకాలతో భోజనాలు అంటూ అందిస్తున్నారు. ఎక్కడైతే అనుకుంటున్నారా? కంటోన్మెంట్ బోయిన్పల్లి చిన్నతోకటలోని గ్రీన్ ఫీల్డ్ కాలనీ ఇది. స్థానికంగా ఉండే సుందరం సార్ దీనికి రూపకర్త కాగా ఆయన సహకారంతో ప్రతి పున్నమి రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాలనీ వాసులంతా కలిసికట్టుగా ఈ కార్యక్రమంలో పాల్గొంటుండగా ఎవరికి లేదనకుండా కడుపు నిండా భోజనం పెట్టి అందరి మొహంలో చిరునవ్వును అందుకొని వారి అభినందనలు వారంతా కలిసికట్టుగా అందుకుంటున్నారు. సేవే మార్గం అంటూ అన్నదానానికి మించిన దానం లేదన్న నిర్ణయంతో ప్రతి పున్నమిలో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. గ్రీన్ఫీల్డ్ కాలనీలో జరిగే ఈ కార్యక్రమంలో అతిథులుగా పలువురు పాల్గొనగా ప్రతిసారి వారికి ఆదర్శంగా నిలుస్తున్న సుందరం మాస్టర్ను అంతా అభినందించడంతో పాటు ముందుండి నడిపిస్తున్న cantonment Swachh auto union leader కాశీని ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో ప్రభాకర్ నెట్టికల్, వెంకటేష్, ఉదయం అంజీ, సుధాకర్, రాముతో పాటు పలువురు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ విజయవంతానికి కృషి చేస్తున్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను మర్యాదపూర్వకంగా రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు సోమవారం కలిశారు. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని తుకారం గేట్లోని ఎమ్మెల్యే శ్రీ గణేష్ నివాసంలో secunderabad గణపతి దేవాలయ ధర్మకర్త నరేష్ ఆధ్వర్యంలో రెండో వార్డుకు చెందిన సీనియర్ నాయకులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసి పుష్పగుచ్చాలు అందజేసి సాల్వాతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ నాయకుడు రఫీక్, నయీం, బాలరాజ్, తౌఫిక్, గఫర్, సాహిబ్, యూసఫ్, నజీర్, బాద్షా, రహీం, వేణు, సాయిలతో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను కలిసిన వారిలో ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో తమకు మరింతగా సహాయ సహకారాలు అందించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను నరేష్ కోరారు. శ్రీ గణేష్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ అభివృద్ధి చెందుతుండటం పట్ల నరేష్ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సత్కరించారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని Bowenpally market yard chairman Anand Babu T P C C రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. పుష్పగుచ్చాలు అందజేసి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలను ఆనంద్ బాబు తెలిపారు. కొత్త సంవత్సరంలో మరింత ప్రోత్సాహాన్ని అందించాలని, బోయిన్పల్లి మార్కెట్ అభివృద్ధి కొరకు ప్రత్యేకంగా నిధులు కేటాయించేలా చూడాలని ఆనంద్ బాబు మహేష్ కుమార్ గౌడ్ కు విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ మంత్రులే కాదు, ఆంధ్రప్రదేశ్ మంత్రులు సైతం కలుస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలను మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన మాజీ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు. ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ మంత్రి టీజీ భరత్ ను సోమవారం రేపాల వెంకటేశ్వర్లు కలిశారు. వైశ్య కులస్తులు రాజకీయాల్లో రాణించాలని టీజీ భరత్ సూచించారు. రేపాల వెంకటేశ్వర్లు పార్టీ కొరకు చేస్తున్న కృషిని ఆయన కొనియాడారు. తన నుండి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా అందిస్తామని టీజీ భరత్ హామీ ఇచ్చినట్లు రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు. రాజకీయంగా ఎదగాలనే ఆలోచనలతో ప్రోత్సాహాన్ని అందిస్తున్న భరత్ కు కృతజ్ఞతలు రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు. కంటోన్మెంట్ మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ కు చెందిన జోడీ బ్రదర్స్ మోండా డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు ఆకుల హరికృష్ణను మర్యాదపూర్వకంగా కలిశారు. శాల్వతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలను జోడీ బ్రదర్స్ తెలిపారు. కొత్త సంవత్సరంలో కూడా గతంలో మాదిరిగానే సహాయ సహకారాలు అందించాలన్నారు.
Telangana Youth Congress Secunderabad cantonment assembly social media coordinator Venugopal cantonment M L A Srikrishna మర్యాదపూర్వకంగా కలిసి సెలవుతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ లో యూత్ నాయకుడిగా అవకాశం కల్పించిన ఎమ్మెల్యే శ్రీగణేష్ కు కృతజ్ఞతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కూడా అన్ని విధాలుగా తనకు సహాయ సహకారాలు అందించాలని వేణుగోపాల్ కోరారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలుపు కొరకు పనిచేస్తున్న తనను గుర్తించి కాంగ్రెస్ పార్టీలో పదవులు అప్పగించడం పట్ల వేణుగోపాల్ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
మోండా డివిజన్ రెసిడెన్సీలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చిరుబైన సంతోష్ యాదవ్ పర్యటించారు. స్థానికంగా సీసీ రోడ్ల పనులతో పాటు డ్రైనేజీ పనులు ప్రారంభం కానున్నాయి. ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచనల మేరకు సంతోష్ యాదవ్ పర్యటించి సంబంధిత కాంట్రాక్టర్తో చర్చించారు. స్థానిక ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా వేగవంతంగా పనులను పూర్తి చేయాలని కోరారు. స్థానికంగా డ్రైనేజీ తదితర సమస్యలు నెలకొనడంతో మారేడుపల్లి వాటర్ వర్క్స్ జీఎం వినోద్ ను కలిసి చర్చించారు. వేగవంతంగా అభివృద్ధి పనులను పూర్తి చేయాలని వాటర్ వర్క్స్ అధికారి వినోద్ కు సంతోష్ యాదవ్ విజ్ఞప్తి చేశారు. బన్సీలాల్పేట్ డివిజన్ పద్మారావు నగర్ లో కార్పొరేటర్ కుర్మా హేమలత పర్యటించారు. స్థానికంగా డ్రైనేజీ సమస్య నెలకొనడంతో అధికారులతో కలిసి పర్యటించి సమస్యలను పరిష్కరించాలని సూచించారు. సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు నిర్వహించాల్సి ఉందని, త్వరలోనే పనులు ప్రారంభిస్తామని కుర్మా హేమలత స్థానికులకు హామీ ఇచ్చారు. కార్యక్రమంలో పలు విభాగాల అధికారులు పుష్పలత, వినోద్, ఆశీష్, ధనాగౌడ్లతో పాటు Padmarao Nagar division B R S party incharge Gurram Pavan Kumar, senior నాయకులు వెంకటరమణ, అంబులెన్స్ సురేష్, జంగయ్య, బాలరాజ్ యాదవ్, హరిచారి, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ స్థాయి కరాటే పోటీల్లో బోయిన్పల్లి ప్రాంతానికి చెందిన మార్షల్ ఆర్ట్స్ విద్యార్థులు సత్తా చాటారు. ఎల్బీ స్టేడియంలో ముప్పయో జాతీయ కరాటే పోటీలు victory Shotokan karate association do India ఆధ్వర్యంలో నిర్వహించారు. సుమారు పదిహేను వందల మంది విద్యార్థులు కరాటే పోటీల్లో పాల్గొన్నారు. బోయిన్పల్లి అంజయ్య నగర్ ప్రాంతానికి చెందిన సుబ్బు షోటోకాన్ కరాటే అకాడమీ విద్యార్థులు పోటీల్లో పాల్గొని బహుమతులను గెలుచుకున్నారు. రోహిత్, సంజయ్, వీక్షిత, నిహారిక, గౌతమ్, మోహిత్, హనీ, కుశాల్, భూషణ్, అక్షిత్, సంకల్ప్, పార్థు శిష్యులకు gold medal, silver, bronze medal సాధించారు. సినీ నటుడు ఇంద్రసేన చేతుల మీదుగా బహుమతులను విద్యార్థులు అందుకున్నారు. కరాటే పోటీల్లో సత్తా చాటిన విద్యార్థులను కోచ్ సురేందర్ అభినందించారు. వంశీ, నగేష్, నవీన్, శ్రీకాంత్, ప్రవీణ్, నాగరాజు, నరసింహ, బబ్బీ, సిద్ధార్థతో పాటు పలువురు కోచ్లు పాల్గొన్నారు. నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని రూపొందించిన క్యాలెండర్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆవిష్కరించారు. శ్రీ ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రూపొందించిన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షుడి కార్యాలయంలో నిర్వహించారు. సీనియర్ బీజేపీ నాయకుడు విజయ రామరాజు ఆధ్వర్యంలో ఫౌండేషన్ నిర్వాహకులు, కంటోన్మెంట్ నాయకులు రాష్ట్ర అధ్యక్షుడిని మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయగా వారి సన్మానాలు అందుకున్న అనంతరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. కార్యక్రమంలో foundation chairman C S Chavan, treasurer Shivakumar, Somashekar, సుమాతో పాటు పలువురు పాల్గొన్నారు. తన దయాగుణాన్ని చాటుతూ నేడు పలువురి చేత అభినందనలు కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్ అందుకున్నారు. ఎమ్మెల్యే బరిలో నిలిచేందుకు సిద్ధంగా ఉన్న ముద్ద నరసింహ యాదవ్ ఇక ఏ అవకాశం వదులుకోకుండా ప్రజానీకానికి దగ్గరయ్యే సొంత పథకాలతో పాటు సొంత నిధులతో ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగా ఓల్డ్ బోయిన్పల్లిలో ప్రభుత్వం నుంచి పెన్షన్ రాని వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలను గుర్తించి తన వంతుగా అంటూ అందరికీ ఐదు వందల రూపాయల సహాయాన్ని నెలవారీగా అందిస్తుండగా ఆ సహాయాన్ని నేడు తన నివాసంలో అందరికీ అందించారు. అంతేకాకుండా శ్రీరామ్ చరణ్ టవర్స్ లో బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లోర్ వర్క్కు సుమారు లక్షల్లో ఖర్చు చేయాల్సి వస్తుంది అంటూ అపార్ట్మెంట్ వాసులు ముద్ద నరసింహ యాదవ్ ను సహాయం కోరగా తన వంతుగా అంటూ డెబ్బై ఐదు వేల రూపాయల చెక్కును అందజేయడంతో వారంతా సంతోషం వ్యక్తం చేశారు. గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఐదు లక్షల మంది ఓటర్లు మనసును గెలుచుకున్న ముద్ద నరసింహ యాదవ్ ఈసారి గెలుపు పక్కా అనే రకంగా సొంత పథకాలు, సొంత నిధులతో మరింత గుర్తింపు దక్కించుకోవటం విశేషం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.